Hi friends, welcome to Fiza Kitchen. ఈరోజు మన ఫిజా కిచెన్లో bagara rice with chicken fry, dalcha, gongura ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నామండి. ఇఫ్తార్ విందు కోసం ఇవి ప్రిపేర్ చేస్తున్నాము. చూడండి, ఇక్కడ అవన్నీ మనం రెడీ చేసుకున్నాము. వంటకు కావాల్సినవి ఏమేమి కావాలో ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. ఒక పక్క మనకు ఇక్కడ చికెన్ ఉడుకుతుంది, చికెన్ ఫ్రై కోసము. ఆల్మోస్ట్ చికెన్ ఫ్రై దగ్గరకు వచ్చేసిందండి, ఉడికిపోయింది. దాల్చా కూడా మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. గోంగూర కూడా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఓన్లీ అన్నం మాత్రమే మనం రెడీ చేసుకోవాలి. మనము బగారా రైస్కి ఇక్కడ స్టవ్ మీద పెట్టుకున్నాము. ఇది దాదాపు 100 మందికి ఇక్కడ రైస్ ప్రిపేర్ చేస్తున్నాము. అంటే 16 కిలో రైస్ వేసాము. 100 మంది వరకు తినచ్చు అనమాట. 100 మంది నుంచి 80 మంది వరకు తినచ్చు. బాగా తినే వాళ్ళైతే 80 మంది వరకు తినచ్చు, లేకుంటే 100 మంది వరకు అయినా తినచ్చు అనమాట. చూడండి, ఇది తిరువాతకు పెట్టుకున్నాము. ఉల్లిపాయలు, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, మెంతాకు, తిరువాత దినుసులన్నీ వేసుకున్నాము. షాజీరా, చెక్క, లవంగా, యాలకులు ఇవన్నీ వేసుకున్నాము. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము మసాలా వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర పేస్ట్ ఇవన్నీ వేసుకున్నాము. పుదీనా ఇవన్నీ వేసుకున్నాము. దాంట్లో మనము మసాలాలు అయితే ఎక్కువ వేసుకోలేదండి, ఎందుకంటే ఇది ఓన్లీ బగారా రైస్ మాత్రమే కదా. దీంట్లో మటన్ కానీ చికెన్ కానీ వేయలేదు కాబట్టి మసాలాలు లైట్గానే వేసుకున్నాము. చూడండి, ఉప్పు కూడా టేస్ట్కి తగినంత నేను వేసుకుంటున్నాను ఇక్కడ. ఉపవాసాలు కాబట్టి ఎక్కువ మసాలాలు లేకుండా లైట్గా ఉండాలనేసి చేస్తున్నాము. ఇది కారం కూడా ఎక్కువ ఉండకూడదు, స్పైసీగా ఉంటే కొంచెం ఉపవాసాలు ఉండి తినలేరు కదా, అందుకనేసి వాళ్ళ కోసము కొంచెం లైట్గా తీసుకుంటున్నాము. మసాలాలన్నీ లైట్గా ప్రిపేర్ చేసుకున్నాము ఇక్కడ. ఇలా మసాలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనము టమాటాలని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా బాగా మసాలా డీప్ ఫ్రై అయిపోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ కూడా కొద్దిగానే తీసుకుంటున్నాను, ఎక్కువ వేయడం లేదండి. మనం ఇది ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇవన్నీ వంటలన్నీ వేరే ఊరికి పంపిస్తున్నారు. ఇక్కడ నుంచి దగ్గరలోనే ఒక పల్లెటూరు అనమాట. అక్కడ మసీదులో ఇఫ్తార్ విందు ఉందండి. అక్కడ పిల్లలకి పెద్దలకి అందరికీ భోజనాలు పెడతారు. మీరు ఇంకా ముందు ముందు వీడియోలో చూడొచ్చు. కంప్లీట్ వీడియోని చూడండి తప్పకుండా. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, బగారా రైస్ అంటే ఆల్మోస్ట్ బిర్యానీ లాగే మనం అంతా వేస్తాము. ఏమంటే మసాలాలు దీంట్లో కొద్దిగా తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుంటున్నాను.
బిర్యానీకి అయితే ఆల్మోస్ట్ దీనికన్నా డబుల్గా వేసుకుంటాం కదా. ఇప్పుడు ఇది బగారా రైస్ కాబట్టి కొద్దిగా తక్కువగానే వేసుకుంటాము. ఎక్కువ మసాలాలు అయితే ఉపవాసాలు ఉండి తినలేరండి, కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని లైట్గానే వేసుకున్నాము. ఇప్పుడు మసాలాలంతా ఉడికిపోయాయి, టమాటాలు కూడా ఉడికిపోయాయి. దాంట్లో ఎసురుకు నీళ్ళు వేసుకున్నాము. 1:2 క్వాంటిటీ నేను మీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, ఏ రైస్కైనా 1:2 క్వాంటిటీ వేసుకోవాలి. మరి మనకు కొంచెం మెత్తగా వద్దు అనుకుంటే కొద్దిగా తగ్గించి వేసుకోవచ్చు. కొంచెం పాత బియ్యము కొత్త బియ్యం అలా అంటారు కదా, పాత బియ్యానికైతే నీళ్ళు ఎక్కువ పడతాయి, కొత్త బియ్యానికి కొంచెం తక్కువే పడతాయి. మనం దాని ప్రకారంగా నీళ్ళు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇది 16 కేజీల రైస్ కదా, 16 కేజీల రైస్కి దానికి 1:2 క్వాంటిటీగా వాటర్ వేసుకున్నాము. మన చికెన్ ఫ్రై కూడా బాగా దగ్గర పడిన వచ్చిందండి. ఇది ఒక పక్క ఉడుకుతుంది. రెండు స్టవ్లు పెట్టుకున్నాము, తొందరగా అయిపోతుంది అనేసి. ఇప్పుడు ఈ బగారా రైస్ కూడా పొంగొచ్చింది చూడండి. ఇప్పుడు దీంట్లో బియ్యం వేస్తున్నాము. ఇలా బియ్యాన్ని మొత్తం మనం వేసేసిన తర్వాత చూడండి, అన్నం బాగా దగ్గర పడిన వచ్చింది, బాగా ఉడుకుతుంది. నేను మీకు ఈ వీడియో చూపించాలనేసి చేశాను. Bagara rice, chicken curry, chicken fry అంటే మామూలుగా ఫ్రై ఎలా చేయాలో అదంతా ఏమీ మీకు వీడియోలో చూపించలేదు. లైట్గా బగారా రైస్ ఎలా చేస్తారో అనేసి చూపించాను. చూడండి, చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇది ఓన్లీ ఇఫ్తార్ విందు పార్టీ కాబట్టి నేను కొద్దిగా వీడియో తీసుకున్నాను అనమాట. చూడండి, ఇక్కడ తీసుకెళ్లారు, భోజనాలు తీసుకెళ్లారు. పిల్లలు అందరూ తింటున్నారు, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ తింటున్నారు. ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళిన వాళ్ళే వాళ్ళకంతా సప్లై చేస్తున్నారు. వాళ్ళు కూడా ఉపవాసం అక్కడే తీశారు. ఉపవాసం తీసేసిన తర్వాత అందరికీ భోజనాలు అనేది పెట్టారు. వాళ్ళు అక్కడే వాళ్ళు కూడా భోంచేసి వచ్చారండి అక్కడి నుంచి. చూడండి, పిల్లలు పెద్దలు అందరూ కలిసి కూర్చొని తింటున్నారు కదా. ఇదండి ఇఫ్తార్ విందు అంటే ఇలాగే ఉంటుంది మసీదులలో. పిల్లలు పెద్దలు ముసలి వాళ్ళు కూడా అందరూ వస్తారు. ప్రతి ఒక్కరికి భోజనాలు అనేది పెడతారు. ఇలా వంటలు చేసుకునేసి మనం రంజాన్ మాసంలో ఇలా అందరికీ పెడితే పుణ్యం వస్తుందనేసి ప్రతి ఒక్కరూ చేస్తారండి. అలాగా మార్నింగ్ టైంలో అయినా కానీ, అదే తెల్లవారుజామున సెహరీకైనా కానీ, లేకుంటే ఇలా ఇఫ్తార్లో అయినా కానీ మనము ఫుడ్ అనేది ప్రొవైడ్ చేయొచ్చు, అందరికీ పెట్టచ్చు. ఇలా మసీదులలో తీసుకుని వెళ్ళేసి పెట్టచ్చు, లేకుంటే మనం ఇంటి దగ్గర అయినా ప్రిపేర్ చేసి పెట్టచ్చండి. సెహరీకైనా ఇఫ్తార్కైనా ఇలాగే పెడతారు. చూడండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.